కి స్వాగతం నా పేరు స్వాతి ఎమ్మెల్యే ఆరోగ్యం కుదురుపడాలని సత్యవేడు మాసి నందు ప్రత్యేక జపం తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం గత కొంతకాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి శాసన సభ్యులు కోనేటి ఆదిమూలం అనారోగ్యం నుండి కోలుకొని లైంగిక వేధింపుల కేసు నుండి బయటపడి మళ్లీ సత్యవేడు సభ్యులుగా కలిగిన ముత్యంప్లా మళ్లీ మా నియోజకవర్గానికి ప్రజలకు అందించాలంటూ సత్యవేడు మసీద్ నందు ప్రత్యేక జపం చేశారు ఈ కార్యక్రమంలో ఇరుగులం ఎంపీటీసీ బిబిఎస్ రెడ్డి టిడిపి నాయకుడు మురళి జనసేన నాయకుడు బాలమురళీ కృష్ణ మాజీ ఎంపీటీసీ అరుళ్ తదితరులు పాల్గొన్నారు اللهم الله نعم الوكيل نعم المولى ونعم النصير اللهم اني اسالك بان لك الحمد لا اله الا انت وحدك لا شريك لك يا امنا يا منادى يا السماوات والارض يا ذا والاكرام يا حي يا قيوم يا حي يا قيوم يا ربنا يا ربنا يا ربنا يا الله يا احد الذي لم يلد ولم يولد ولم يكن له كفرا احد يا ارحم الراحمين

ప్రార్థన చేసినాం జమాత్ అందరూ కార్యకర్తలు అందరూ వచ్చినారు ఈ ప్రార్థనలో అందరూ పాల్గొన్నారు ఆయన క్షేమంగా తొందరగా వచ్చి ప్రజలకు సేవ చేయాలనే అల్లాతో మేము కోరుకున్నాము ప్రార్థించాము సచివేడు పట్టణంలో ఉన్నటువంటి మసీదులో మన ముస్లిం సోదరులతో కలిసి అన్న ఆదిమూలన్న గారి క్షేమంగా ఆరోగ్యంగా మళ్ళీ ఎటువంటి సమస్యలు లేకుండా సచివేట్ నియోజకవర్గానికి వచ్చి సేవలు అందించాలని చెప్పి ఈరోజు మా ముస్లిం సోదరులతో కలిసి ప్రేయర్ చేయడం జరిగింది అన్నకి అన్ని మంచి జరగాలని చెప్పి ముస్లిం సోదరులందరూ కలిసి ప్రేయర్ చేశారు అన్న క్షేమంగా వస్తారని చెప్పి ఈ నియోజకవర్గానికి మంచి సేవలు అందిస్తారని చెప్పి అందరికీ మత భేదాలు లేకుండా అందరికీ కలిసి మట్టుగా కలిసికట్టుగా ఉంటారని చెప్పి అందరూ మేమందరూ ఈ ముస్లిం ది దగ్గర ఆయన్ని ప్రార్థించి సేవలు అందిస్తారని చెప్పి వేడుకుంటున్నాము ఆయన ఆరోగ్యంగా క్షేమంగా అన్ని సమస్యలు తొలగి మరి తిరిగి ఎమ్మెల్యేగా సర్టిఫేట్కి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము